బెంగుళూరు చిన్నస్వామి స్టేడియం దగ్గర జరిగిన తొక్కిసలాటలో అసలు ఎవరిది తప్పు ఉంది అనేది వీడియోలో అయితే చూద్దాం. ఒకటి, కర్ణాటక గవర్నమెంట్. కర్ణాటక గవర్నమెంట్ పొలిటికల్ స్టంట్ గా యూజ్ చేసుకొని వాళ్ళ మైలేజ్ ని పెంచుకుందామని ఆలోచించారు. కానీ ఇది బురదలో పోసిన పన్నీర్ లాగా మారింది. ఎందుకంటే వాళ్ళ తలకే ఇప్పుడు చుట్టుకుంది. వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేయండి, వీళ్ళని అరెస్ట్ చేయండి, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ పెట్టండి, వాళ్ళ మీద కేసులు పెట్టండి, వాళ్ళని అరెస్ట్ చేయండి అని చెప్తున్నారే కానీ అసలు మేమే తప్పు చేసినామని మాత్రం ఒప్పుకోవట్లేదు కర్ణాటక. ఇంకా ఇంకా సిగ్గుచేటు ఏమంటే కుంభమేళాలో చనిపోయిన వారితో కంపేర్ చేస్తున్నారు. అసలు చావు చావే అయినప్పటికీ ఇక్కడ జరిగిన తప్పు 2-3 రోజులు టైం తీసుకోవాల్సిన టైం కూడా లేకుండా పొలిటికల్ మైలేజ్ కోసం వీళ్ళు చేశారు. అండ్ ఆర్సీబీ టీమ్ మేనేజ్మెంట్ వీళ్ళైతే అసలు ఒక ప్లాన్ లేకుండా ఏం లేకుండా పోలీసులు చెప్పిన మాట వినకుండా డైరెక్ట్ గా దూకేసినారు అంటే అర్థం చేసుకోండి ప్యారెడ్ అంటే వీళ్ళు కూడా క్రేజ్ని బాగా యూజ్ చేసి ప్యారెడ్ చేద్దాం అంటున్నారు. ఆలోచనలో తప్పు లేదు, కానీ మంచి ప్రికాషన్స్ తీసుకొని చేసి ఉంటే 11 మంది విగత జీవులుగా మారేవారు కాదు. ఇక ఆర్సీబీ టీం ప్లేయర్స్ విషయానికి వస్తే వీళ్ళది ఏ మాత్రం 1% కాదు, దాంట్లో ఉండే 1% తప్పు కూడా లేదు. ఎందుకంటే 1% తప్పు ఎందుకు లేదంటున్నానంటే ఆర్సీబీ ప్లేయర్స్ కి డబ్బులు ఇస్తేనే విరాట్ కోహ్లీ అయినా, రజత్ పాటిదార్ అయినా, జోష్ హ్యాజల్వుడ్ అయినా, కృణాల్ పాండ్యా అయినా వీరు వచ్చి ఆడేది. అంతేగాని వీరు డబ్బులు ఇవ్వకుండా ఆర్సీబీ టీం క్రేజ్ కోసం వచ్చి ఎవ్వరు ఆడారు. వీళ్ళని ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? ముఖ్యంగా విరాట్ కోహ్లీని అత్యంత దారుణంగా కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ ఖచ్చితంగా అయితే పొలిటికల్ మైలేజ్ కోసం అలాగే టీమ్ క్రేజ్ కోసం వాడాలనుకున్న RCB team management and Karnataka government 100% కాదు 1000% తప్పు ఉంది. మరి ఇందులో ఎవరిది తప్పు ఉంది, ఎవరిది తప్పు లేదు అనేది అయితే మీరు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేస్తారని కోరుకుంటూ ఇట్లు మీ Nadimpalli Chinni Krishna Sharma signing off. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతకు జై.